నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో రెండు మూడు రోజుల నుంచి ముంతా తుఫాను తీవ్రంగా ఇబ్బంది పెట్టిస్తుంది ప్రజల్ని. గ్రామ గ్రామాలకు ఈదురు గాలులు, వరదలు బాగా పొంగి పొర్లుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలోని CM Chandrababu Naidu గారు అయితే ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటున్నారు. అయితే దీని మీద వైసీపీ వాళ్ళు అయితే పదే పదే ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏపీలో గత రెండు మూడు రోజుల నుంచి ఇప్పుడు ముంతా తుఫాను తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా. అయితే ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ ప్రజలు ఏ ఏ జిల్లాల్లో కూడా వర్షాలు పడుతూ పొంగి పొర్లుతున్న నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ వాళ్ళు భారీ కుట్ర చేయాలని పొందుతున్నారు. ఎక్కడ శవం లేస్తుందా అని వైసీపీ వాళ్ళు ఏదో ఒక రూపంలో కుట్ర చేద్దామని ఇప్పుడు ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి సార్ అసలు ఫస్ట్?
ఇప్పుడు దురదృష్టకరమైన విషయం ఏంటంటే అండి, ఇప్పుడు తుఫాన్లు, అత్యధిక వర్షపాతం వల్ల వరదలు, నదులు పొంగి పొరలటం, ఇలాంటివి అప్పుడు రాష్ట్రంలో ఉన్న రాజకీయ పక్షాలు, అధికార యంత్రాంగం అంతా కలిసిమెలిసి ప్రజల కోణంలో పనిచేయాలి. అసలు రాజకీయాలు అంటారా, రాజకీయ పార్టీలు ఇంకా బోలంత సమయం ఉంది. ఇప్పుడు అధికార పక్షం తప్పు చేస్తే విమర్శించడానికి, దాన్ని అడ్డుకోవడానికి ప్రతిపక్షం ఉంటుంది సాధారణంగా, ఎక్కడైనా జరిగింది అది. విచిత్రంగా ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుందంటే, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రం అప్పుడు కూడా కొంతమంది పనిగట్టుకుని వేచి ఉంటారు వీళ్ళ మీద బురద చల్లటానికి, సంఘాలుగా, సమూహాలుగా ఎక్కడ లేనిపోని అసత్య ప్రచారాలు చేసి విష ప్రచారాలు చేయటానికి కులం, మతం, ప్రాంతం అన్నీ వాడతారు. ఎక్కడన్నా ఏదైనా చిన్న పొరపాటు జరిగినా, యాక్సిడెంట్ అయినా, ప్రమాదవశాత్తు జరిగినా దాన్ని కూడా ఇష్యూ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఈ అది విపరీతం ఎలా ఎలాగ మారిందంటే, ఎవరింట్లో వాళ్ళు ఉండి వాళ్ళకి ప్రమాదం జరిగినా, లేకపోతే ఎవరైనా ఒక పాస్టర్ చనిపోతే చూసాం మనం, నిన్న మొన్న కర్నూలులో జరిగిన యాక్సిడెంట్ చూసాం. దాని నుంచి అంటే విషాదాల నుంచి కూడా వాళ్ళు విపరీతాలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టం అండి. ఎందుకంటే ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా పొరపాటు చేస్తే మనం ఖచ్చితంగా ఖండించాలి, విమర్శించాలి, నిలదీయాలి, కలబడాలి, నిలబడాలి. ఇది వదిలేశారు వాళ్ళు. అందులో భూతద్దం రంధ్రాన్వేషణకి పోతూ ఉన్నారు. అంటే రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేసినా రంధ్రాన్వేషణ చేస్తున్నారు. ఏదైనా ఒక అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమం చేసి ఏదైనా ఒక నిర్మాణం జరిగినా దాన్ని విమర్శలతోటి సరిపెడుతున్నారు. వాళ్ళకి అర్థమవని విషయం ఏంటంటే, ప్రజలకు సెంటిమెంట్తో ఆడుకుంటున్నారు వాళ్ళు. ప్రజలకి మేలు జరిగే దాంట్లో వీళ్ళు వేలు పెట్టి అక్కడ దాన్ని బద్నాం చేయడానికి లేకపోతే పక్కదారి పట్టించిన ప్రయత్నం చేస్తుంటే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళందరికీ అసహ్యం వేస్తూ ఉంటుంది వీళ్ళ మీద. అది వాళ్ళకి తెలుసుకోలేక ఎంత ఘోరం జరిగి మనం దెబ్బ పదకొండు సీట్లు పరిమితమైన తర్వాత కూడా వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు రాలేదు. ఇప్పుడు రాష్ట్రంలో ఈ తుఫాను దాని గమనం మూడు రోజుల నుంచి హెచ్చరిస్తూ వచ్చారు. ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ ఎలాంటి సమస్య రావటానికి అవకాశం ఉందో వీళ్ళే ఊహించి ఆ సమస్యకి పరిష్కారాన్ని ముందే పెట్టి ఉండొచ్చారు. అక్కడ సాధారణంగా తుఫాన్లు వస్తే గాలి వేస్తుంది, చెట్లు కూలిపోతాయి, కరెంటు స్తంభాలు పడిపోతాయి, పూరు పూరు గుడిసెలు ఇలాంటి చిన్న చిన్న ఉంటే వాటి పైకప్పు ఎగిరిపోద్ది, పెద్ద పెద్ద హోర్డింగ్లు ఉంటే కూలిపోతాయి, వాటి వల్ల ప్రాణ నష్టం జరుగుద్దని వీళ్ళు ముందే ఆ హోర్డింగ్లన్నీ తీయించేశారు. ఏమండి, కరెంటు స్తంభాలు పడిపోతే అప్పటికప్పుడు తిరిగి పునర్నిర్మించడానికి రెడీ చేశారు. చెట్లు కూలిపోతే ఆ దా రహదారులకు ఆటంకాలు లేకుండా చేశారు. దీనికి ముందే సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. అర్ధరాత్రి కూడా పనిచేసి అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేయటం, ఆ అవాంతరాలను తొలగించడం చేశారు. అధిక వర్షం కురిస్తే ఇళ్ళు కూలిపోవటం, లోతట్టు ప్రాంతాలు మునిగిపోవటం, ప్రజలు మంచినీళ్ళకు కూడా ఇబ్బంది పడడం గతంలో చూసాం. దాన్ని కూడా వీళ్ళు టచ్ చేశారు. వీళ్ళు పునరావాస కేంద్రాలు తరలించడం, వాళ్ళకి సరైన ఫుడ్డు, నీరు అందించడం, ఇలాగా ఎక్కడా కూడా ఎక్కడ ఇబ్బంది పడటానికి అవకాశం ఉందో దాన్ని అన్నీ టచ్ చేసుకుంటూ దాని ఆ సాల్వేషన్, ప్రివెన్షన్ వీళ్ళు జా ముందు జా అప్రమత్తంగా ఉన్నారు, జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ ప్రభుత్వం చేసింది ఇంకోటి ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇటీవల కాలంలో ఆయన పెట్టుబడుల కోసమని ఆయన కానీ లోకేష్ గారు కానీ దాదాపు వారం రోజులు బయట ఉన్నారు. అంతకుముందు గూగుల్ విషయంలో కానీ క్షణం తీరిక లేకుండా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, వాళ్ళ తమ్ముడు కొడుకు పెళ్ళి, చంద్రబాబు నాయుడు గారు. అంటే వాళ్ళ తండ్రి లేడు కాబట్టి ఈయనే పెద్ద దిక్కు, ఈయన దగ్గరుండి చేయించాల్సిన పెళ్ళి అది, ఆ శుభకార్యం. ఆయన కానీ ఆయన కొడుకు కానీ ఎక్కడున్నారు? రాష్ట్రం ప్రజలే ముందు అనేటువంటి డెసిషన్ ఆయన అన్నాడు, ప్రజలే ముందని అదేవిధంగా నడుచుకుంటున్నాడు. బాధ్యత ముందు, కుటుంబం, వేడుకలు అన్నీ పక్కన పెట్టి ఆయన పనిచేస్తున్నాడు. సరే, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన బాధ్యత ఆయన చేయకపోతే ఎవరు చేస్తారని అనొచ్చు. అలా చేయడు కదా అవతల వ్యక్తి. మనం దే వీరుడు సూర్యుడు ఒక్కడే వచ్చాడు పోరాడాడు అన్నవాడు అలాంటి చేయడు కదా. అప్పుడు రుచిగా ఉంటుంది అందరికీ. పని చే నడిచే ఎద్దునే పుడుతున్నట్టుగా ఈయన ఈయన మీద పడుతూ ఉంటారు. ఈయన ఈ జాగ్రత్తలు తీసుకుని నిరంతరం పర్యవేక్షిస్తుంటే ఆయన విక్రిస్తున్నారు.
ఇదంతా చాలా అతిగా ఉంది, తుఫాను చూసి పారిపోద్దాం వెనక్కి. అసలు ఇంత వికృత మనస్తత్వం, వికృత స్వభావాలు, ఈ రకమైన మాటలు వాళ్ళ తాలూకు వికృత మనస్తత్వాన్ని బయటపెడుతుంది తప్ప అది మంచి అనిపించుకోదండి. వాళ్ళకి హర్షం వ్యక్తం అవ్వదు వాళ్ళ వాళ్ళు వాళ్ళు మాట్లాడే దాని మీద. మనకు అనిపిస్తుంచు ఇంత హడావుడి చేస్తున్నారు ఏంటని. ఇప్పుడు సపోజ్ నిజంగా తుఫాన్ రాలేదనుకోండి, వీళ్ళు అనుకున్నట్టుగా ఏమీ జరగలేదు, ఏదో గాలి దుమ్ము కింద వచ్చి వర్షం పడి పోయిందనుకోండి, సంతోషమే కదా. మన అక్కడ ప్రమాదం జరుగుద్ది అనుకున్నాం, అది జరగకపోతే సంతోషించాలి కదా. వాళ్ళు ఏం ఆలోచిస్తారు, ఇక్కడ చాలా ఉపద్రవం జరిగిపోవాలి, శవాలు గుట్టలుగా పడిపోవాలి, ప్రజలందరూ నానా ఇబ్బందులు పడిపోయి వీళ్ళని ప్రభుత్వాన్ని తిట్టేయాలి, మనం రాబందుల్లో దిగిపోవాలి, అంతే కదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి సమస్యనైనా అధిగమించగలుగుతున్నారు, కానీ రైతుల సమస్యను చూసారా, దాన్ని అధిగమించలేరు. ఇప్పుడు కరెక్ట్గా నవంబర్ నెల అంటే అక్టోబరు నవంబర్ నెలలో వరిచేలు, మా ప్రాంతం గోదావరి జిల్లాలో వరిచేలు పంట మీద ఉంటాయండి, పొట్ట అంటారు, పొట్ట మీద ఉంటాయంటారు. ఇప్పుడు ఆ గాలికి పడిపోయి ఈ వర్షాల వల్ల ముంపుకు ముంపై కుళ్ళిపోద్ది, అంటే కంప్లీట్ క్లోజ్ పాడైపోతారు. అలాగే మెట్ట ప్రాంతంలో కొంచెం వాణిజ్య పంటలు పిల్లి పెసర పెసర మినుము ఆ పంటలు పాడైపోయినాయి. ఈ వర్షాలు కొన్ని చోట్ల గాలి ఉధృతంగా లేని చోట విపరీతమైన వర్షాలు పడుతూ ఉన్నాయి. సాధారణంగా తుఫాను ఉన్న ప్రాంతంలో ఆ గాలి వాటికి మన హైదరాబాద్లో కూడా పడుతూ ఉంది కదా, ఇలా దాని ప్రభావం ఉన్న చోట అంతా వర్షాలు పడుతూ ఉంటాయి. ఆ వర్షాలు కూడా మా మామూలుగా పడకుండా కొండపోత కింద పోయి ఈ మధ్యన క్లౌడ్ బరస్ట్ అని కొత్త పదం కనిపెట్టారు. అంటే నెత్తి మీద బిందె నీళ్లు పోసేసినట్టు పోసేస్తుంది ఒకసారి. ఇలాంటి పరిస్థితుల్లో రహదారులు ప్రయాణం చేయాలన్నా ఇబ్బంది, ఇంట్లో ఉండాలన్నా ఇబ్బంది, చాలా పరిస్థితులు ఇదివరకు అట్లా లేవండి, మారిపోయినాయి. మా చిన్నప్పుడు మూడేసి రోజులు, నాలుగేసి రోజులు, ఐదేసి రోజులు వరుస వరుసగా ముసురు పట్టిదే, ముసురు అని వాళ్ళం. ముసురు పట్టినప్పుడు నీరు కా వర్షం కారుతూనే ఉండేది. అప్పుడు తినటానికి ఉండటానికి పొయ్యిలోకి పొయ్యి మీదకి ఉన్నవాడు హాయిగా ఉండేవాడు. పొయ్యిలో కంటే పొలంలో, కట్టి పొలంలో, అప్పుడు గ్యాస్ స్టవ్లు లేవు కదా, కట్టి పొలంలో ఉన్నవాడు పొయ్యి మీద వండుకోవడానికి సరిపడ సరుకులు ఉన్నవాడు హాయిగా ఇంట్లో మెచ్చగా వండుకుని తిని పడుకునేవారు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ఏ రోజు దా రోజు తెచ్చుకుని కష్టపడి సంపాదించుకునేవాడికి ఇబ్బంది. ఇవాళ కూడా ఇబ్బంది ఉంటుంది. డైలీ వెండర్స్ ఉంటారు, కూరగాయలు, పళ్ళు, పూలు ఇలాంటివన్నీ అమ్ముకునే వాళ్ళు ఉంటారు.
రోడ్డు మీద వ్యాపారం చేసుకుంటారు, ఆ రోజు డబ్బులు ఆ రోజు సంపాదించుకుంటారు వాళ్ళు. వాళ్ళందరికీ ఇవాళ ఇబ్బందే. ఏం చేస్తాం, ప్రకృతి మనకి మనం మన చేతిలో లేదు కదా.
లేదు కదా.
వాళ్ళని కూడా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. కనీసం వాళ్ళ ప్రాణాలు పోకుండా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా. ఇప్పుడు హైవే మీద ప్రయాణం చేస్తూ ఉంటాం, ఆంక్షలు పెట్టారని కొంతమంది బాధపడుతూ ఉండి ఉండొచ్చు. లేదనుకోండి మనం బయలుదేరి వెళ్ళిపోతాం, దారిలో ఇబ్బందులు వచ్చేస్తాయి, మళ్ళీ ఎవడు కాపాడతాడు?
అవును,
మళ్ళీ అదొక తలకాయ పోటు కదా.
చేయలేము కదా. అవును.
దీనివల్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుద్ది, వాళ్ళకి అస అసౌకర్యం కలుగుద్ది, ప్రాణాలకు ప్రమాదం కలుగుద్ది. అలా లారీలు హైవే మీద లారీలు ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం కార్ల మీద ప్రయాణం చేసేవాళ్ళు అంటే ఆపు కూర్చుంటాం, ఇంటికాడ ఎప్పుడో బయలుదేరి సరుకు రవాణా చేసే వాళ్ళు ఆ లారీలన్నీ ఒక చోట ఆపు చేశారు.
అవును, ఆపేస్తారు.
మరి వాళ్ళందరికీ ఫుడ్,
అవును.
ఆ ఫుడ్ సప్లై చేస్తున్నారు వీళ్ళు. ఏంటండి వీళ్ళు ఆపేసి ఆగిపోండి అని చెప్పేసి ఊరుకోలేదు, వాళ్ళందరికీ ఆహారం మంచినీళ్ళు సప్లై చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
ఇక్కడ ఈసారి కొత్తది ఏంటంటే ఈ తుఫాను ప్రాంతాల్లో, ఈ ప్రభావిత ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలు ఉంటాయి, దారితెన్నులు ఉండవు, కరెంటు ఉండదు, నీళ్లు ఉండవు, సరైన ఆహారం ఉండదు, ముంపు ప్రాంతాల్లో గాలి దుమారం ఇవన్నీ ఉంటాయని చెప్పేసి వారం రోజుల్లోనూ పది రోజుల్లోనూ పదిహేను రోజుల్లోనూ డెలివరీ కావడానికి సిద్ధంగా ఉన్న గర్భిణీల్ని అందరినీ కూడా హాస్పిటల్ జాయిన్ చేశారు.
అవును.
అది ఎంత ముందు చూపుతోటి చేశారండి.
జాగ్రత్త. అవును.
అప్పటికప్పుడు ప్రమాదం అయిపోతే వాళ్ళని ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఏం చేయాలో అర్థం తొయ్యని పరిస్థితి.
అవును.
ఎక్కడికైనా హాస్పిటల్ తీసుకెళ్దామన్నా మార్గం ఉండని పరిస్థితి ఉంటుంది. అటువంటి దాన్ని ముందే ప్రివెంటివ్గా వాళ్ళు చర్యలు తీసుకున్నారు. చాలా అద్భుతమైన ఆలోచన అది. ఇలాగా ప్రతి అంశంలోనూ ఇప్పుడు మొత్తం పార్టీ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, పోలీసులు, అసలు వాళ్ళు నిజంగా పోలీసులు అద్భుతంగా పనిచేశారండి.
అవును.
వాళ్ళకు కూడా ఇళ్ళు ఉంటాయి, వాళ్ళు కూడా కాపురాలు, పిల్లలు అవన్నీ వదులుకుని వచ్చి రోడ్డు మీకు వచ్చి పనిచేశారు అంతా. సచివాలయం సిద్ధ సిబ్బంది కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నారు.
అవును.
ఇది నాయకుడు ఎప్పుడైతే తను కార్యరంగంలో ఉన్నాడో, తను శ్రమిస్తున్నాడో, ఆ సెట్ సెట్ అంతా కూడా పనిచేస్తారండి.
అవును.
నాయకుడు ఎప్పుడైతే ఇంట్లో తొంగున్నాడో మిగతా వాళ్ళు కూడా పడుకుంటారు.
అవును.
అందుకని ఆయన ఏం చేస్తాడంటే తను పని చేస్తా మిగతా వాళ్ళ చేత పని చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన తపన చూసిన తర్వాత ఎలాంటి కఠినంగా ఉన్నవాడైనా సోమరపోతైనా సరే పనిచేస్తాడు.
తృప్తిగా ఉంటుంది వాళ్ళకి పని చేసిన తర్వాత. మీకు ఇక్కడ చాలామంది జేబులోంచి తీసి ఇచ్చినోడు ఇచ్చినట్టు ఉంటాడు. కొంతమంది ఇతరులకి ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉంటారు. మనం ఏమనుకుంటా ఉంటాం, వాడికి ఇచ్చేటరాడా అలాగే ఇస్తున్నాడు అనుకుంటాం. ఇచ్చుటలో ఉన్న హాయి అది అనుభవించాడన్నమాట. ఇవ్వటంలో ఇవ్వటం వల్ల అతనికి ఒక హాయి కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ఆ సంతోషాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అలాగే పని చేసి ఇతరులకు సహాయపడాలి, వాళ్ళకి ఇబ్బంది రాకుండా ఉండాలనేటువంటి తపనలో ఒక హాయి ఉంటుంది, దాన్ని ఆయన అనుభవిస్తున్నాడు. ఇప్పుడు ముద్రా చెప్పలాగి కొండరాయిలాగి ఏ రకమైన ఫీలింగ్ లేకుండా ఉన్నవాడు జగన్ లాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళకి ఇదేంటారు, ఇది అంత విచిత్రంగా ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి సాగుతుంది, మిగతావాడు అలా పోతే నాకు ఎందుకు అనుకుంటారు. ప్రజలు ఒక బాధ్యత అప్పచెప్పిన తర్వాత, నీవే మా రక్షకుడు అని వాళ్ళు భావించిన తర్వాత ఆయన బాధ్యత ఆయన నూటికి నూరు శాతం వెయ్యి శాతం పనిచేస్తున్నాడు. అందుకనే నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ఉత్తినెవరండి, మన ఆంజ చచ్చిపోయాడు బాబు అంటే ఒకసారి వేస్తారు ఓట్లు, తర్వాత వేయరు. అర్థమైందండి? ఈ నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడంటే దానికి కారణం ఏంటంటే ఆయన ఒక మంచి పనివాడు, ప్రజల పట్ల బాధ్యత ఉన్నవాడు, భవిష్యత్తుకి భరోసా ఇచ్చేవాడు అని తెచ్చుకున్నారు అతన్ని. దాన్ని తగ్గట్టుగా పనిచేస్తున్నాడు. ఈసారి ఏమనుకుంటారంటే నువ్వే ఉండు బాబు, ఇంకెవరు వద్దు మాకంటారు అంటారు కదా.